ప్రియులారా, పదహారో కీర్తనలు అంటాడు, మనుషుని ఆలోచనలు చాలా వస్తాయంట, కానీ చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుట యెహోవా వశము అని ఉంటుంది. అక్కడ చూడండి, పదహారో కీర్తనలో రెండవ వచనం అనుకుంటా. ఏం రాశాడు అక్కడ? క్షమించండి, సామెతల గ్రంథం పదహారో అధ్యాయం, సామెతల గ్రంథం పదహారో అధ్యాయం రెండవ వచనం.
హృదయాలోచనలు మనుష్యుని వశము,
హృదయాలోచనలు మనుషుని వశం,
చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుటకు
చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుటకు యెహోవా ఆలోచన దేవుడు ఇవ్వాలి.
యెహోవా వలన కలుగును.
మనకు చాలా ఆలోచన, రకరకాల ఐడియాలు వేసాను రా, అది పని చేయలేదు. మన రకరకాల ఐడియాలు వేసేస్తాం, అది వేసాను అక్కడ వేలేడతాడు, అది పని అవ్వదు, ఎక్కడ వేలేడతాడు ఎక్కడ పని అవ్వదు. మొత్తం నాలుగు చోట్ల నాలుగు ఏళ్ళు ఏడతాడు, ఇక్కడ పని అవ్వదు. దేవుని ఆలోచన ప్రకారం వెళ్ళలేకపోతే అలాగ ఉంటుంది మన పని. మీకు ఒక విషయం చెప్పనా, మనుషుల ఆలోచన ఏం జరుగుతుందో చెప్తాను చూడండి. మొదటి కీర్తన ఆఖరి వచనం, ఒకటో కీర్తన ఆఖరి వచనం, ఆఖరి లైన్. ఒకటో కీర్తన ఆఖరి లైన్ ఏంటండి?
దుష్టుల మార్గము నాశనమునకు
దుష్టుల ఆలోచన దుష్టుని మార్గం ఎక్కడ నడిపిస్తుంది? దుష్టుల ఆలోచన నాశనానికి వెళ్ళిపోద్ది. మీకు ఈ విషయం చెప్పనా, మీకు మనవాడు లోక సంబంధంగా చూశాడు, వెరీ గ్రీనరీగా ఉంది, వాటర్ ఫెసిలిటీస్ బాగుంది, మంచి మంచి బిల్డింగ్స్ కనబడుతున్నాయి, ఇది రైట్ ప్లేస్, ఇది నాకు రైట్ ప్లేస్, ఇది అసలు చూస్తే ఏదోని తోటలాగా ఉంది, ఇది ఎంత పచ్చగా ఎంత పుష్కలంగా. అసలు కోనసీమ అంటే బా సేమ్ కోనసీమ అంటే ఎంత బాగుంటుందండి. కోనసీమ అందాలు చూడటానికి ఎంతోమంది వస్తున్నారట. ఏదోని తోటకో మన నేను చెప్పేది ఎక్కడ? ఎవరు చూసారమ్మా? లోతుగారు చూపు, లోతుగారు ఆలోచన, ఇక్కడ సెటిల్ అయిపోతే బాగుంటుంది, ఇక్కడ సెటిల్ అయిపోతే బాగుంటుంది అనుకున్నాడు. కానీ అది దైవాలోచన అనుకోలా. లోతుగారు ఆలోచన భూ సంబంధంగా వాటర్ ఫెసిలిటీ ఉంది, గ్రీనరీ ఉంది, కొండలు లేవు, గుట్టలు లేవు, హ్యాపీగా ఉంటుంది అనుకున్నాడు. కోనసీమ చాలా బాగుంటుంది, చూడడానికి చాలా బాగుంటుంది, చక్కగా ఉంటుంది అని అనుకున్న ఈ నిష్కళంకమైన ఈ కోనసీమ వారం రోజులుగా దరిద్రమైన కోనసీమ కింద తయారైపోయింది. ఈ వారం రోజులు అసలు కోనసీమ కల్చరే ఇది కాదు.
కోనసీమ కల్చర్లో ఈ వారం రోజులు ఏం మొదలైందంటే కోనసీమ కల్చర్లో తాగడం, తినటం, తందనాలు ఆడటం, ఇది జరిగింది మూడు రోజులు. కోనసీమ కల్చర్లో పబ్బు కల్చర్ వచ్చింది. ఎంత భయంకరం అంటే ఈవెన్ హైదరాబాద్ నుంచి కూడా ఇక్కడికి వచ్చేసి ఈ డ్రెస్సులు ఇప్పుకొని డ్యాన్స్లు వేసేటువంటి అమ్మాయిల వైపు తిరిగే కోనసీమ అయిపోయింది. విచ్చలవిడిగా, అదుపు అదుపు అద్దు లేనట్టుగా, స్వేచ్ఛగా, బహిరంగముగా, సిగ్గు లేకుండా దరిద్రమైన కోనసీమ కింద తయారు చేశారు ఈ వారం రోజులు పండగ పేరు చెప్పి. I telling live because very sad in Konaseema in last week. కోర్టులు ఏం చేయలేతున్నాయి, ప్రభుత్వాలు ఏం చేయలేదు, డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేయలేదు, వదిలేశారు. ఫ్రీ, పాపం చేయడానికి ఫ్రీ, అదే పండుగ వాళ్ళకి. నేనేమంటున్నానంటే దుష్ట సాంగత్యము, దుష్టుల ఆలోచన నాశనానికి దారితీస్తుంది. అబ్రహాము గారి ఆలోచన దేవుని చిత్తమే, లోతు ఆలోచన సొదొమ గొమొర్రా. కానీ అక్కడ హోమోసెక్షువల్, సొదొమ గొమొర్రాలు ఏమన్నారనుకుంటే హోమోసెక్షువల్స్ అందరూ. ఆ కాలంలో భయంకరమైన పాపం ఉన్నది అక్కడ. అలాంటి దేశాన్ని కోరుకున్నాడు, సర్వనాశనం అయిపోయాడు. అబ్రహాము దేవుని ఆలోచనతో దేవుని చిత్తం ఏంటని అడిగి దేవుని సన్నిధిలో కనిపెట్టాడు. ప్రభువా నీ చిత్తం ఏంటి? ఈ కొండలు ఈ గుట్టలే కదా నాకు, ఆ కొండలు గుట్టలు నేను దీవిస్తున్నాను, కొండలే గాని నేను చెప్పినట్టుగా నువ్వు నడిస్తే ఇది బ్లెస్డ్ కంట్రీ, ఎప్పటికీ బ్లెస్డ్ అది. హోలీ ల్యాండ్, బ్లెస్డ్ ల్యాండ్, ఆశీర్వదించబడిన స్థలం అది, పరిశుద్ధపరచబడిన స్థలం అది. అదే యెరూషలేం, లేకపోతే ఇజ్రాయేల్ దేశం. గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. సొదొమ గొమొర్రా ఇప్పుడు కనబడుతుందా నాకు చెప్పండి? కనబడుతుందా మీకు? ఉప్పు స్తంభం షోయర్ అనేది ప్రాంతం ఏదో ఉంది, చాలా భయంకరంగా ఉంటుంది, ఇప్పటికి లేదు అది. కానీ యెరూషలేం ఉందా లేదా? అబ్రహాం నివసించినటువంటి ఆ ప్రాంతాల బైబిల్లో రాయబడినటువంటి ఆ ఓల్డ్ పేర్లు నేటికి ఉన్నాయా లేదా చూస్తారు. స్టిల్ అలైవ్ ఇన్ హిస్టరీ, చరిత్రలో ఉన్నాయి, మనం వెళ్ళి చూస్తున్నాం నేటికి. ప్రియులారా, దేవుడు చెప్పిన ఆలోచన ప్రకారంగా వెళ్ళాడు గనుక ఇక్కడ నేను నీకు చూపించే స్థలంలో నువ్వు ఉండు, ఈ స్థలంలోనే నేను ఆశీర్వదిస్తున్నాను. ఇది కొండలు గుట్టలు లోయ కలిగిన స్థలం, ఇది అడవులు కలిగిన స్థలం, ఇది ఈ స్థలములోనే నిన్ను ఆశీర్వదించబోతున్నాను అన్నాడు దేవుడు. ఆ స్థలములో ఆయనని స్టిల్ నేటికి కూడా అది హోలీ ల్యాండ్గా ఆశీర్వదించబడిన స్థలంగా, ప్రపంచానికి ఒక మాదిరికరమైన కంట్రీగా ఉండిపోయింది. Every any technology It's comes from Israel. Any technology, అది యుద్ధ నైపుణ్యత కానివ్వండి, లేకపోతే అగ్రికల్చర్ టెక్నాలజీ కానివ్వండి, వాటర్ క్లీనింగ్ టెక్నాలజీ కానివ్వండి. ఇప్పుడు సముద్రంలో నీళ్లు కూడా ఎంత టెక్నాలజీ, ఎంత బుర్రాలకే, సముద్రంలో నీళ్ళని ఉప్పు నీళ్ళు మంచినీళ్ళుగా చేసుకుని పంటలు పండిస్తున్నారట. నైంటీ పర్సెంట్ అని ఉంది అక్కడ. సముద్రపు నీళ్ళని మంచినీళ్ళు, ఉప్పు నీళ్ళని మంచినీళ్ళుగా మార్చి పంటలు పండించుకునే టెక్నాలజీ ఇజ్రాయెల్ దేశానికి దేవుడిచ్చాడు. మరి ఏ దేశం లేదు. గట్టిగా రెండు చేతి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. అది వాళ్ళ యొక్క ఆశీర్వాదం, యూదుల ఆశీర్వాదం. ఇక నేను ముందుకు వెళుతున్నాను. మొట్టమొదటిది ఏం చెప్పాను నేను? ఏ మార్గం అది? రెండో మార్గం ఏ మార్గం? దేవుని ఆలోచన చేత మనల్ని నడిపిస్తాడు. మన ఆలోచనలు కాదు. ఈ రెండు ఈ ఈ సంవత్సరంలో ఆయన ఆలోచనల చేత మనం నడిపించబడుదుముగాక. We seeking God's ways, we seeking God's thoughts. దేవుని యొక్క ఆలోచనలు, దేవుని యొక్క ఉద్దేశములు, దేవుని యొక్క పర్పస్ ఏంటో అడిగి తెలుసుకోవడం చాలా మంచిది. నీ జీవితంలో, నీ జీవితంలో ఎవరు, నీ యొక్క మనందరి జీవితాల్లో దేవా నీ ఆలోచన ఏంటో నాకు చెప్పు, నీ ఆలోచనతో నన్ను నడిపించు, అది నా ఆలోచన కాదు. ఇది రెండవది. మూడవది కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. పరిశుద్ధ గ్రంథంలో ఆ యోహాను సువార్త పదహారు అధ్యాయం పదమూడు వచనం.
అయితే ఆయన అనగా
అయితే ఆయన అనగా సత్య స్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వ సత్యములోనికి నడిపించాడువా, నడిపిస్తాడువా, నడిపించును అంటే ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ అంటారు దాన్ని. అంటే జరుగుతున్న పనిని అన్నమాట. అమ్మా దేవుడు ఎక్కడ నడిపిస్తాడు మనల్ని? ఆయన నడిపిస్తే, అమ్మా నీవు నడిస్తే వంకరతావులోకి వెళ్ళిపోతావు బాబు, నాకు తెలుసురా, నాకు తెలియదేటి మనోళ్ళు కబుర్లు, నేను ఎలాగెళ్ళాలో నాకు తెలీదా, చెప్పోలే సోల్లే, అది నీ సొంత మార్గాలు, పడిపోతావు ఎక్కడో దగ్గర బోర్లు పడిపోతావు. పెద్దోళ్ళు చెప్తున్నారు, దేవుడు చెప్తున్నాడు, వాక్యం చెప్తుంది, విను. ఎలాగెళ్ళాలో నాకు తెలియదేటి, రే అది మంచి త్రోవ కాదురా, చక్కని త్రోవరా, రే అలా వెళ్ళకరా, ఆ త్రోవల్లో వెళ్ళకరా, అన్యాయంరా బాబు, ఆ త్రోవలోకి వెళ్తున్నామంటే వేషీల త్రోవరా అది, అక్కడ దింపావేంటారు నన్ను రెడ్ లైట్ ఏరియాలో, ఇక్కడ తీసుకొచ్చేవేంటి రే రా బాబు, రాత్రులు అలాగే వెళ్ళకరా పాడైపోతావురా, రే అర్ధరాత్రులు నిద్ర లేకుండా తిరక్కరా, ఎందుకురా అది ఎంతసేపు చూస్తావురా నువ్వు, పిచ్చి కాకపోతే ఏం చూస్తావురా నువ్వు, నీకు అమ్మ తల్లి సోదరులు అక్క చెల్లెలు లేరటరా నీకు, నీ కళ్ళు ఏం చూస్తున్నాయి?
అపవిత్రమైన వాటిని వెళ్ళకయ్యా త్రోవల్లో. అంటే నీకు అర్థం కావట్లా, దేవుడు చక్కని త్రోవ ఇస్తున్నాడు. రెండవది చక్కని ఆలోచనతో ఆయన నడిపిస్తాడు, నీ ఆలోచనలు కాదు ఆయన ఆలోచన. మూడవది ఆయన సర్వ సత్యంలోనికి నడిపిస్తాడు. ఆయన నడిపిస్తే అసత్యములో ఉన్న నిన్ను సత్యమేదో తెలుసుకోవడానికి. ఏది సత్యం? ఏమండి, మీరు చేసేది సత్యమేనా? మీ లైఫ్ సత్యమేనా? యేసు నేనే, I'm the truth, నేను సత్యం. సత్యం మిమ్మల్ని ఎలా నడిపిస్తుంది? సత్ నువ్వు నువ్వు నడిచే మార్గం సత్యమైందేనా? అమ్మా, I'm asking one question. నువ్వు నడిచే మార్గం సత్యమేనా? నువ్వు జీవించే జీవితం సత్యమైనదేనా? నీ ప్రవర్తన సత్యమైనదేనా? నువ్వు ఆరాధిస్తున్న దేవుడు సత్యమైన దేవుడేనా? నువ్వు చేస్తున్న పని is it perfect? సత్యమైనదేనా? నువ్వు చేసే పని సత్యమైనదేనా? ఏమండి మాట్లాడరే, మీ పని సత్యమైనదేనా అని అడుగుతున్నా. నీ పని సత్యమైనదేనా అంటే, మాకు ఒక దేవుడు వస్తాడు, ఆయన మమ్మల్ని ఆత్మతో సత్యంతో ఆరాధించేలాగా చేస్తాడు. ఆ దేవుడి కోసం మేము చూస్తున్నాం, మెస్సీ కోసం. అంటే మాకు మంచినీళ్ళు కావాలని అంటే, అమ్మ నువ్వు చేసే పని సత్యమైందేనా అంటే, నో, నేనే నాకు వాటర్ కావాలంటే నీవెవరో నీ నీ భర్తని నీ పెనిమిటిని తీసుకురా అని అంటే ఆవిడ ఎంత అసత్యంలో ఉందో తెలిసిపోయింది అక్కడ. యేసు ప్రభు చేసిన క్వశ్చన్కి నీ బ్రతుకు సత్యమైందని అడగడానికి యేసయ్య నీ భర్తను తీసుకురా అన్నప్పుడు నాకు భర్త లేడు అన్నది ఆవిడ. నీకు భర్త లేకపోవడం ఏంటి? నువ్వు మాట్లాడేది సత్యమేనా? నీకు ఐదుగురు పెనిమిట్లు, ఫైవ్ మెంబర్స్ ఇప్పటికి ఇదా, ఇప్పుడు ఆరో కూడా ఆడు కూడా నీ భర్త కాదాడు. నీ లైఫ్ అసత్యమైంది, నీ బ్రతుకు అసత్యమైంది, ప్రజలకు సత్యంగా ఉన్నట్టు చూపించుకుంటున్నావు. బ్రదర్, నీ లైఫ్లో ఎన్ని చెడ్డ గుణాలు ఉన్నాయి ఎవరికి తెలీదు? దేవుడికి తెలుసు, నాకు తెలియదు. నాకు నిజంగా ఎవరికి తెలియదు, నాకు తెలియదు. నేనెంత చెడ్డ ఉన్నా మీకు తెలియదు. God knows my heart. దేవుడికి తెలుసు నీ హృదయం, నా హృదయం. మన సత్యమైన మార్గమా? అయితే పరిశుద్ధాత్మ దేవుడు మీలోకి వచ్చినప్పుడట సర్వ సత్యంలోకి నడిపిస్తాడట ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే మీరు ఎవరిని పొందుకోవాలి? ఆత్మచేత నడిపించబడే వాళ్ళు అందరూ కూడా సర్వసత్యములోనికి ఆయన మనల్ని నడిపిస్తాడు. సత్యస్వరూపి ఆత్మ, ఆత్మ మనల్ని మామూలుగా నా అసత్యంలోకి నడిపించదు, అది అపవిత్రతలోకి నడిపించదు, నిజము కాని వాటి వైపు నడిపించదు, నకిలీ తత్వం ఉండదు. ఆయన పెర్ఫెక్ట్గా సర్వసత్యంలోనికి సర్వసత్యంలోనికి ఆయన మనం నడిపిస్తాడు. అట్టి నడిపింపు మనం కోరుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభా, నన్ను సర్వసత్యంలోకి నడిపించయ్యా, ఎటువంటి అసత్యమైన జీవితం నాకు వద్దయ్యా.
లోపల ఒక బతుకు, బయట ఒక బతుకు, దాన్ని ఏమంటారండి? ఇంట్లో ఒక బతుకు, బయట ఒక బ్రతుకు, దాన్ని ఏమంటారండి? ప్రజలకు కనిపెడేది ఒక బ్రతుకు, లోపల ఒక బ్రతుకు. అసత్యం, సత్యం లేదు. లోపలోటి బయటోటి చేస్తున్నావు అంటే అర్థం ఏంటి? Are you perfect? No. Perfect ఒక్క దేవుడే, యేసు ప్రభు ఒక్కడే. ప్రజలకి కనిపించేది ఏంటి? కనిపించేది ఒకటే, నా హృదయంలో ఒకటి ఉంది. సో ప్రభువా, నేను అసత్యంలో ఎప్పుడూ ఉండకూడదు, నేను సత్యంలో ఉండినట్లుగా నన్ను నడిపించమని ప్రభుని అడుగుదాం. పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మ వచ్చినప్పుడు సత్యస్వరూపియోగ ఆత్మ, ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వచ్చినప్పుడు నువ్వు సర్వసత్యంలోకి నడిపిస్తావు, నడిపిస్తాడట ఆయన. ఆయన తానంతట తాను ఏం బోధించగా ఏం వినునో వాటినే బోధిస్తాడు, సంభవ సంగతిని తెలియజేస్తాడు, ఎలా నడుచుకోవాలో తెలియజేస్తాడు, సర్వసత్యంలోకి నడిపిస్తాడట. ప్రభువా, లోకానికి సత్యం సర్వసత్యం యేసు ప్రభువారే సత్యం. సత్యమైనది ఏదో దాంట్లోకే మనం నడవాలి. సత్యమైనది ఏంటి ప్రపంచంలో? అసత్యం మనలో ఉండకూడదు. సో కనుక నాకు టైం అయిపోతుంది, నేను ఇంకొక పాయింట్ చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. కాబట్టి మొదటిది చక్కని మార్గంలో నడిపిస్తాడు, రెండవది ఆయన ఆలోచనతో నడిపిస్తాడట, మూడవది సర్వసత్యంలోకి నడిపిస్తాడు, నాలుగవది దేవుని వాక్యం చెప్తుంది. నాలుగవ మాట యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనం, యెహోవా నిన్ను నిత్యము నడిపించును. ఓ హల్లెలూయా. రెండు వేల ఇరవై ఆరే కాదు, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నువ్వు బతికినంత కాలం సదాకాలము నేను మీతో కూడా ఉన్నా. ఆయన మనల్ని నిత్యము నడిపించే దేవుడు, ఏదో సగంలో నడిపించి వదిలేసే దేవుడు కాదు. ఏమండోయ్, కొంతమంది సగంలో డిస్కనెక్ట్ అయిపోతారు. మన యూట్యూబ్లో చూసాను, అది రీల్స్లో వచ్చింది, ఒక ఆవిడ జీపీఎస్ వెళ్ళి ఎక్కడ గోవాలో ఎక్కడ అనుకుంటా, జీపీఎస్ మీద వెళ్ళి ఎక్కడికో బీచ్కి వెళ్ళవలసిన ఆవిడ ఎక్కడికో వెళ్ళిపోయింది, ఒక యాభై వంద కిలోమీటర్లు వెనక్కి వెళ్ళిపోయింది. ఎప్పుడు కూడా జీపీఎస్ నమ్ముకోకండి మీరు దయచేసి. ఎలాగంటే నాకు జీపీఎస్ వాళ్ళు ఏమన్నా అంటారో నాకు తెలియదు, కానీ ఎప్పుడు రైట్ మార్గంలో తీసుకెళ్తుంది. చర్చ్ ఎక్కడన్నారనుకోండి, ఇలా ఎక్కడైనా చూపిస్తుంది. ఒకవేళ మీరు ఎదరికెళ్ళారని అలాగా కొత్తపేట వెళ్ళిపోయి రైట్ టర్న్ తీసుకుని బోడిపల్లి నుంచి రమ్మని చెప్తే తప్ప వెనక్కి వెళ్ళాను మాత్రం అంత turn right and left right ఇంకా అలా చెప్తూనే ఉంటుంది. అది నువ్వు దాటేసావనే మాట ఇప్పుడు ఉంది. అది అంటే మనం వెనక్కి వచ్చేస్తాం. జీపీఎస్ అలా నడిపిస్తాం. ఆవిడ జీపీఎస్ ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది. ఒక వీళ్ళు ఉంటారు కదా, ఎవరో బళ్ళు మీద తిరుగుతున్నారు కదా, ఏంటది ర్యాపిడో ఇలాంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఆపి ఆవిడకి ఫోన్ చేస్తే ఆవిడ వాళ్ళని సరైన మార్గంలో తీసుకెళ్ళింది ఆ ఫారెన్ ఆవిడ్ని.
ఒక్కోసారి లింక్ కనెక్ట్ అయిపోద్ది, ఏమంటుంది, డిస్కనెక్ట్ అయిపోద్ది. దేవుడికి నీకు లింక్ డిస్కనెక్ట్ అయిపోతే ఆయన నిన్ను నడిపించలేడు. ఒక్కోసారి మార్గ మధ్యలో ఆగిపోతాం, అయ్యో ఎలాగెళ్ళాలి, ఇంకా దారే లేదు, ఇంకా ఈ ఈ కథ ఇంతటితో అయిపోయింది నా లైఫ్, ఈ జీవితం ఎక్కడితో ఆఫ్టింగ్, నా బ్రతుకు ఎక్కడితో అయిపోయింది అనుకున్నావేమో, ఇక నేను ఎదరికెళ్ళే దారి లేదు, గమ్యం లేదు, నీకు ఎక్కడికి వెళ్ళాలో తెలీదు, అయ్యో నా పరిస్థితి అయిపోయింది, నన్ను ఎవరు నడిపిస్తారు, ఎడారి జీవితము, ఒంటరి జీవితము, భర్త చూస్తే పోయాడు, భార్య చూస్తే పోయింది, కొడుకు చూస్తే పోయాడు, ఉద్యోగం చూస్తే ఊడిపోయింది, పరిస్థితి కాస్త అప్పులైపోయింది, నాకు మార్గం తెలవట్లేదు, అయ్యా నన్ను వదలకయ్యా అని నడిపించు. ఇట్టి క్లిష్ట పరిస్థితుల్లో మమ్మల్ని ఎందుకు విడిచిపెట్టావయ్యా? ఒక్కోసారి జీపీఆర్ఎస్ ఆగిపోద్ది. గిద్యోను ప్రార్థన చేశాడు, ప్రభా నువ్వు దేవుడు అయితే, నువ్వు మాకు తోడుగా ఉంటే ఎందుకు ఇదంతా జరుగుద్ది? కనెక్షన్ కట్ అయిపోయింది అక్కడ. ఏమండోయ్, కొన్నిసార్లు కనెక్షన్ కట్ అయిపోతే కొంతమంది మార్గ మధ్యలో వదిలేసి వెళ్ళిపోతారు. ఒకసారి మా వాట్సన్ కుమారు ఒక ఆయన తీసుకెళ్ళాడని వెళ్ళాడు కుర్రోడు వయసులో. ఆయన ఏం చేశాడంటే బండి ఆగిపోయింది మధ్యలో. మీకు అర్థమైందా? ఈ బండి ఆగిపోతే ఎక్కడ, రావులపాలెం బ్రిడ్జ్ మీద బండి ఆగిపోతే ఆయన తొయ్యమన్నాడు. అది లోనా బండి, టీవీఎస్ ఫిఫ్టీ బండి తోసాడు ఆయన. తోస్తే అది స్టార్ట్ అయిపోయింది. ఆ స్టార్ట్ అయినోడు వెళ్ళిపోయాడు ఆయన అక్కడ వదిలేసి. మళ్ళీ వెళ్ళిపోయి ఆయన పనులు చక్కబెట్టుకుని వచ్చే వరకు ఈయన బ్రిడ్జ్ మీద ఉన్నాడు. ఆయన అడగడు చెప్తాడు, ఎవరండి నేను అడగండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. రికార్డ్ అవుతుంది కనుక ఆయన వదలాలని కాదు. ఒక్కోసారి కనెక్షన్ కట్ అయిపోద్ది, ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాదు. అయ్యో ఇంకా అవతలకి వెళ్ళే మార్గం ఏది నాయన, ఎలా నడిపిస్తావు? ఎడారిలో ఒంటరిగా ఆ రాత్రి వేళ ఆకాశానికి భూమికి ఒక నిచ్చెన వేయబడుతుంది, పైనుంచి కిందకి దిగొస్తున్నారు మనుషులు. అన్నాడు, నేను నిన్ను మరలా ఈ దేశానికి వచ్చే వరకు నిన్ను విడువను, ఎడబాయను, సదాకాలం నేను నిన్ను నడిపిస్తాను. మరణం వరకు నడిపించడమే కాదు, జీవితకాలం ఉండేటట్లుగా నడిపిస్తాడు నిత్యము. అమ్మా దేవుడు ఎప్పుడు నడిపించాలి మనల్ని? ఒక్కోసారి మా నడిపించడం మానేస్తాడు ఆయన. ఇదేంటి ఎలా వదిలేసావు ఏంటంటే నలభై సంవత్సరాలు వదిలేసాడు ఆయన. వదిలేకపోతే ఏం చేస్తాడు? ఎందుకు వదిలేస్తాడు? కనెక్షన్ కట్ అయిపోయింది, ప్రార్థన లేదు, వదిలేసాడు. జవాబు రావట్లేదు, ఆలోచన రావట్లేదు, ఏమీ రావట్లేదు, ఎదరికి వెళ్ళట్లేదు, ఏం అవ్వట్లేదండి. ప్రార్థన కట్ అయిపోయింది, వాకింగ్ కట్ అయిపోయింది, మందిరం కట్ అయిపోయావు, అన్నీ ఏమంటావు అన్నీ వెనకపోతున్నాయి. అపశోకనాలు అంటారు కదా, నేను అనకూడదు కానీ అన్నీ వెనకపోతున్నాయి, అన్నీ అలాగే. ఎందుకనంటే నీకు దేవునికి మధ్యన కనెక్షన్ కట్ అయిపోయింది. భగవంతునికి భక్తునికి మధ్యన కనెక్షన్ కట్ కలపాలంటే ఏం చేయాలి? ఎలాంటి కబుర్లు చెప్పకండి. ప్రార్థనే ప్రార్థనే మనల్ని కలుపుద్ది, ప్రార్థనలే మనల్ని నడుపుద్ది, ప్రార్థనలే మనల్ని దేవునితో కనెక్ట్ అయ్యేలాగా చేస్తుంది. నీ పశ్చాత్తాప జీవితం, నీ రిగ్రెట్, నీ రిపెంటెన్స్, నీ మారు మనసు. అయ్యో నువ్వు ఎక్కడ తప్పిపోయానో, ఎందుకు నాకు మార్గాలు తెలియట్లేదు ప్రభువా, నీ మార్గాలు నాకు బయలుపరచు. ఇదిగో కట్ అయిపోయింది, దేవుడు వదిలేశాడు ఆయన. ముప్పై మూడు అధ్యాయం నిర్గమకాండం ముప్పై మూడు అధ్యాయం వదిలేశాడు ఆయన. అప్పుడు అంటున్నాడు ఆయన, నువ్వు మాతో రాకపోతే ప్రభువా మేము ఎలాగెళ్తాం, మాకు మార్గం ఎట్లా తెలుస్తుంది, నేను రాను మీతోటి అన్నాడు ఆయన. కనెక్షన్ వదిలేసాడు, దారులు వదిలేసాడు ఆయన. అండోయ్ దారులు వదిలేస్తాడు ఒక్కోసారి దేవుడు, ఎందుకంటే నువ్వు సరిగ్గా నడవకపోవట్లేదు కాబట్టి. దేవుడే కనుక నీతో రావాలనుకుంటే ఆయనకి తగ్గట్టుగా నడవాలి కదా. అది నేను అంటున్నాను. దేవుడు నీతో రావాలనుకో, ఆయన నడిపించాలనుకున్నావు, ఆయన చెప్పినట్టు నడవాలి కదా నువ్వు. దేవుడు ఏమంటున్నాడంటే ఇలాగా ఇలా రాయి చెట్టు కాడి నుంచి అలా కొత్తపేట వెళ్ళి అంటున్నాడు. నేను అలాగే వెళ్ళను, ఇలాగ పిలకాల్లోంచి మా ఇక్కడెక్కడో ముళ్ళ తప్పుల్లోకి వెళ్తానంటే అది నీ ఇష్టం, నువ్వు వెళ్తున్నావు. ఆయన ఇంకా నడి ఇంకేం నడిపిస్తాడు, నువ్వు వింటలేదు. నిన్ను నడిపించాలంటే నువ్వు వినాలి కదా. నీ ఇష్టం వచ్చిన మార్గంలో వెళ్ళిపోతున్నావు ఏంటి? ఇలా వెళ్ళమంటున్నాడు ఆయన. నా మార్గం ఇది, నా గమ్యం ఇది, నా దారి ఇది, నా పద్ధతి ఇది అంటే నీ త్రోవలో నేను ఆ త్రోవలో వెళ్ళనండి, అది నాకు ఇష్టం లేదు. ఒక్కొక్కసారి నా ప్రసంగం మీకు ఇష్టం ఉండదు, అనవసరంగా నేను చెప్పకుండా ఉంటే బాగున్నాను. మేము ఇప్పుడు నేను ఎందుకు ఇష్టం ఉండదు, రే బాబు అది చూడకూడదు అన్నాను అనుకో, అది కొంచెం బాధగా ఉంటుంది. చూడండి రా హ్యాపీ అన్నాను అనుకో, మీకు హ్యాపీగా ఉంటుంది. తాగండి రా అన్నాను అనుకో, చాలా హ్యాపీగా ఉంటుంది. తాగండి అయితే, తాగేవాడిని తాగనివ్వండి, తినేవాడిని తినేవాడిని, చూసేవాడిని చూడనివ్వండి అన్నాం అనుకో, పాస్టర్ గారు ఇలా చెప్పాల, చేసుకోండి పండగ అన్నాను అనుకో, అబ్బబ్బబ్బా మీకు ఎంత ఆనందంగా ఉంటుందండి. దేవుని మార్గం ఇది. అందుకే ఆయన అన్నాడు, మేకాని ఒక ఆయన ఉన్నాడు, మీరు ఎలాంటి యుద్ధంలో గెలుస్తారని అడిగితే పై మాట, అహాబ్ అనే రాజు యుద్ధానికి వెళ్ళమంటా వద్దామంటే ఎలాంటి గెలుస్తారన్నాడు. అలా కాదు, అబద్ధం ఆడొద్దన్నానా, నిజం చెప్పు. దేవుడు ఏం చెప్పాడు? నిజం చెప్తే నువ్వు వింటావా, వెళ్ళొద్దు అంటున్నాడు దేవుడు అన్నాడు. పడేళ్ళు కొట్టాడు లెంపకం మీద పాస్టర్ గారిని. నిజం చెప్పమన్నవాడు ఆడే, ఎల్రా అంటే పడేళ్ళు లెంపకం మీద కొట్టాడు. ఇనప కొమ్ములు రెండు ఎరగొట్టే. అప్పుడు మళ్ళీ పాస్టర్ గారికి మంటెక్కింది. దేవుడు ఏమన్నాడు తెలుసా? ఇనప కొమ్ములు ఎరగొట్టినట్టుగా ఎరగొట్టేస్తాడు నిన్ను అన్నాడు.
రే ఈ పాస్టర్ని తీసుకెళ్ళి జైల్లో పడేయండి. ఎందుకు? మంచి చెప్పాడు ఆయన పాపం, ఆయన జైల్లో పడేశారు. ఇతనికి అన్నం పెట్టకండి, స్లాష్ అన్నం పెట్టిన చేదు కూరలో అదేదో పడేయండి. అడిగాడు, సిక్స్ ఏంటో తెలియలేడు, తెలుస్తుంది. నేను గనుక జైల్లోకి వెళ్ళిందా నువ్వు తిరిగి వస్తే చూడు అన్నాడు ఆయన. పాస్టర్ గారు ఊరుకుని ఉంటాడు, నువ్వు తిరిగి వస్తావని చూడు అన్నాడు. ఆహా మళ్ళీ తిరిగి రాలా, అయిపోయాడు. యుద్ధానికి నువ్వు వెళ్ళకరా సత్తారు అంటే నేను వెళ్తాను వెళ్ళి చచ్చొస్తాను అన్నాడు. చచ్చొచ్చాడు. జాగ్రత్త సుమా, దేవుని దేవుని మాట వినకుండా, దేవుని చిత్తం కాకుండా ఆయన నిత్యము నడిపించాలనుకున్నావు కానీ మధ్యలో డిస్కనెక్ట్ అయిపోతున్నావు. అది నా పాయింట్. ఎందుకు డిస్కనెక్ట్ అయిపోతున్నావు అంటే రక్షింపనేరకున్న హస్తము కొరచ కాలేదు, విన నేరకున్న చెవులు మందం కాలేదు, కానీ మీ దోషములు మీ పాపములు నాకు మీకు మధ్యన అది అదే కారణం. అందుకే డిస్కనెక్ట్. మోషే నేను మీతో కూడా రాను, వచ్చిన నేను మేము ఏదైనా జరుగుతుంది మీరు అపవిత్రంగా ఉంటే, అందుకే నేను రాను, మీ దారి మీరు చూసుకోండి అన్నాడు ఆయన. ఇప్పుడు మీ దారి మీరు చూసుకుంటారా, ఏసై నడపమంటారా? ఒక మాట చెప్పండి. ముందు నడపమన్నారు ఫస్ట్ వచ్చిన వాళ్ళు కదా, అడ్డాలు తొలగిపోతే అయ్యి బాబు నడిపిస్తే బాగుంటుంది. ఇప్పుడు చెప్పండి, ఏసై మిమ్మల్ని నడిపించాలనుకుంటున్నారా, మీ దారి మీరు చూసుకుంటారా? ఏం ఆన్సర్ రావట్లేదండి. మీ దారిలో మీరు వెళ్ళిపోతారా, ఏసై మిమ్మల్ని నడిపించాలా? మరైతే ఆయనకి ఇష్టంగా నడవండి, ఆయన చెప్పినట్టు నడవండి, మీ ఇష్టం వచ్చినట్టు మీరు నడుతారండి. ముప్పై మూడో అధ్యాయం ముప్పై రెండో అధ్యాయం నిర్గమకాండం చదువుకోండి. వెళ్ళొద్దు అన్నది చేయొద్దు అన్నది చేశారు వాళ్ళు. నేను రాను పోండి అన్నాడు అంతే. మీరు ఆయన నడిపించాలంటే మీరు మీ మార్గాల్లో మీరు నడుస్తూ మమ్మల్ని ఆయన ఈ వారానికి చూసి చూడనట్టు కూరుకొని ఆయన మళ్ళీ ఆదివారం నుంచి సెటరేట్ అయిపోతాను ఆయన. ఈ మూడు రోజులే సంవత్సరానికి మూడు రోజులే చేస్తాను ఆయన. నీకు ఆ మూడు రోజులకి నరకానికి ఎట్టేస్తాడు దేవుడు నిన్ను. జాగ్రత్త. ఇంకొక మాట చెప్పి నేను ముగించాలనుకుంటున్నాను. ఆయన ఇంకెలా నడిపిస్తాడంటే ఇరవై మూడవ కీర్తన మూడవ వచనంలో, గాఢాంధకారపు లోయలో మీరు సంచరించినను. ఆయన మనల్ని ఎలా నడిపిస్తాడు? రెండో వచనంలో రెండో వచనం పచ్చిక గల చోట్లకు ఆయన నడిపించుచున్నాడు. ఎక్కడ నడిపిస్తున్నాడు అంటే ఆయన ఏమండి శాంతి చూడండి ఒకసారి, శాంతి పచ్చిగల చోట్లను శాంతికరమైన జలముల యొద్దకు ఆయన నన్ను, అది కంటిన్యూస్, అది కూడా శాంతికరమైన జలముల యొద్దకు. ఇది ఐదవది, శాంతికరమైన జలముల్లోకి నడిపిస్తున్నాడు ఆయన నిన్ను. గాఢాంధకారంలో ఉన్నావేమో, చీకటి అంధకారంలో ఉన్నావేమో, పడిపోయిన స్థితిలో ఉన్నావేమో, శాంతికరమైన జలముల యొద్దకన్నా దేవుడు నడిపిస్తే చక్కని మార్గము, దేవుడు నడిపిస్తే ఆయన ఆలోచనలు, దేవుడు నడిపిస్తే సర్వసత్యంలో నడిపిస్తాడు. దేవుడు నడిపిస్తే నిత్యము నడిపిస్తాడు. దేవుడు నడిపిస్తే శాంతికరమైన జలముల యొద్దకు, అంటే నెమ్మది గల చోటగా ఆయన మనం నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. ఆకలి దప్పులు లేనటువంటి ఆ రాజ్యానికి నడిపిస్తాడు. చివరి మాట నేను చెప్పి ముగిస్తాను. ఆ దేవుడు నీతి మార్గములలో ఆయన నన్ను, మూడవ వచనంలో కూడా అదే అన్నాడు కదా, నీతి మార్గాల్లో నడిపిస్తున్నాడు ఆయన. ఏ మార్గం అండి? సన్మార్గంలో, నీతి మార్గము. ఇది లోకానుసారమైన మార్గము కాదు. ప్రియులారా, నీతి మార్గాల్లో ప్రభు నడిపిస్తున్నాడు. నేను ముగించబోతున్నాను. ఆయన మనల్ని నీతి మార్గాల్లో నీతి మార్గాల్లో నడిపిస్తున్నాడు. చివరి మాట చదివి మనం ముగించుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో చివరి మాట ఏంటంటే నిర్గమకాండము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశంలోని విశాలమైన మంచి దేశమునకు, అనగా కానానీయులకు, హిత్తీలకు, అమోరీలకు, పెరిజ్జీలకు, హివ్వీలకు, యెబూసీలకు నివాసస్థలమైన పాలు తేనెలు ప్రవహించే దేశమునకు వారిని నడిపించుటకు నేను దిగి వచ్చి ఉన్నాను. చప్పట్లు కొట్టాడు. దేవునికి స్తోత్రం. హవ్వీలు, యెబూసీలు, అమోరీలు అందరినీ తీసేసి కనాను దేశానికి నడిపించడానికి దిగొచ్చాడట. మనకే కానానంటే పరలోకానికి నడిపించడానికి దిగొచ్చాడు. పాపపు లోకములో నుండి, సాతాను లోకములో నుండి, కానానీల నుండి, పెరిజ్జీల నుండి, హవ్వీల నుండి, హివ్వీల నుండి, ఈ లోక సంప్రదాయాల నుండి, ఈ లోక పద్ధతుల నుండి ఆయన మనల్ని విడిపించి పరమ కానానికి నడిపించడానికి దిగొచ్చాడు. ఆయన ఎక్కడి వరకు నడిపించడానికి? కానాన్ని ఇవ్వడానికి. పాలు తేనెలు దేశం వాళ్ళకది, మనకి పాలు తేనెలు ప్రవహించే దేశం పరలోకం. అక్కడ వరకు నడిపిస్తాడు ఆయన. అక్కడికి నడిపించడానికి దిగొచ్చాడు ఆయన. అక్కడికి నడిపించబడాలనంటే ఎందరు ఆత్మచేత నడిపించబడతారు వారు దేవుని కుమారులు. దేవుడు నడిపించే విధానం ఏంటంటే చక్కని మార్గాలు, వంకర మార్గాలు కాదు. ప్రభువే మనల్ని నడిపించునుగాక. తల వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నువ్వు నడిపించకపోతే మేము ఎదరికెళ్ళాం. నువ్వు నడిపించకపోతే ఎర్ర సముద్రం దగ్గర ఆగిపోతాం. నువ్వు నడిపించకపోతే యాకోబు ఎడారిలో ఉండిపోయినట్లుగా ఒంటరిగా ఉండిపోతాం. నువ్వు నడిపించకపోతే పెరిజ్జీలు, హివ్వీలు, కానానీలు పడగొట్టినట్టుగా పడిపోతాం. నీవు నన్ను నడిపించయ్యా, నీవు నన్ను నడిపించు ప్రభువా. చిన్న ప్రార్థన చేసుకోవాలి. ప్రతి ఒక్కరు చిన్న ప్రార్థన చేద్దాం. యేసయ్యా నన్ను నడిపించమని అడుగు. ప్రభువా, నీ మార్గాల్లో, నీ సత్యంలో, నీ నువ్వు నడిపించే విధానంలో, నీ ఆలోచనతో నన్ను నడిపించు. లోకపు ఆలోచన, పాపపు ఆలోచన ఈ రెండు వేల ఇరవై ఆరులో నువ్వు నడిపించాయా. నా జీవితాన్ని నువ్వు నడిపిస్తే ఆశీర్వాదకరం అయ్యా. నేను నడిస్తే నాశనం వెళ్ళిపోతాయా. నేను నడిపించే విధానం పాప మార్గం అయ్యా, నేను నడిచే విధానం లోకపు మార్గం అయ్యా. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, నేను దిగి వచ్చి మిమ్మల్ని నడిపిస్తానన్నావు నాయన. విత్తబడిన వాక్యం అందరి హృదయాలు బలపరచండి. మా ఇష్టం వచ్చినట్టుగా మేము నడవడం కాదు, కానీ మీ చిత్తం ఏదో అది మాకు బయలుపరచండి. నువ్వు నడిపించే విధానం ఎంత గొప్పది నాయన. నాయనా, మమ్మల్ని చక్కని మార్గాల్లోనూ నీ ఆలోచనలతోనూ సర్వసత్యములోనికి అయ్యా ప్రభా మీరు నడిపించే విధానము ఎంతో గొప్పది నాయన. తండ్రి, అక్రమమైన పద్ధతిలో మమ్మల్ని నడిపించండి. శాంతికరమైన జలాల యొద్దకి నిత్యము మమ్మల్ని నడిపించండి. పరలోక రాజ్యం వరకు నడిపించండి. నీతి మార్గాల్లో నడిపించమని, విత్తబడిన వాక్యం ఫలింపచేయమని, ఎవరే ఆటంకాల్లో నడవలేక కృంగిపోయి జారిపోయి నిలిచిపోయారో ప్రభువా, బ్రేక్ త్రూ అంటున్నావు, వెనుకున్న వాటి మర్చి ముందుకు నడవమంటున్నావు, పరిగెత్తమంటున్నావు, గురి యొద్దకే నడవమంటున్నావు. కనుక ఆగిపోయిన వారి జీవితాలు ఆత్మీయంగా నడవడానికి, ఇక వారి సంసార జీవితం వారి బ్రతుకుల్లో ఎదరికెళ్ళలేని పరిస్థితులు ఉన్న వాళ్ళందరినీ కూడా మీ ఆత్మ ద్వారా నడిపించమని, మహిమ పొందమని యేసు ప్రభు వారి పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.